అందరూ నిశ్చితంగా గమనించండి. ఈ వీడియోలో కారులో మొదటి సీట్లో ఒంగోలు శాసనసభ్యుడు balineni srinivasa reddy గారి కుమారుడు ప్రణీత్ రెడ్డి దిగగానే Ongole 1 town station house officer అంటే ఇన్స్పెక్టర్ సెల్యూట్ పెడుతున్నాడు. నేను అడుగుతా ఉన్నాను, లక్ష్మణ్ గారు, మీరు ఎవరికి సెల్యూట్ పెట్టారు? తనకు రాజ్యాంగబద్ధమైన పదవి ఏమైనా ఉందా? మీరు సెల్యూట్ పెట్టిన వ్యక్తికి ఏ హోదాలో మీరు సెల్యూట్ పెట్టారు? మీరు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి అని మీకు తెలుసా? సరే, అయిపోయింది, ఓకే. తర్వాత ఒక ఫోటో కూడా పెట్టాను. ఒంగోలు శాసనసభ్యుడు కాలు కింద కాలు వేసుకుని నలుపుకుంటూ పిసుక్కుంటూ కూర్చుంటే, ఈయనేమో చేతిలో చేసుకుని రెండు కాళ్ళు సందులో పెట్టుకొని వంగి తల వంచి వంగి వంగి ఆయన అడిగేదానికి సమాధానం చెప్తున్నాడు. ఇదన్నమాట పరిస్థితి. ఇటువంటి వాళ్ళు రేపు ఎలక్షన్ టైంలో ఉంటే ఇక ఎన్ని అరాచకాలు జరుగుతాయని ఇక మనం ఆలోచించుకోవాలి. ఓటర్లు కావచ్చు, జనసేన తెలుగుదేశం పార్టీల కార్యకర్తలు కావచ్చు.